Hi friends, welcome to our channel. ఈరోజు వచ్చేసి తిరుపతి టమాటా మార్కెట్ ధరల గురించి అయితే వీడియోలో అయితే తెలుసుకుందాం. హాయ్ ఫ్రెండ్స్, అందరికి ఆల్ గుడ్ మార్నింగ్. ఈరోజు వచ్చేసి పదహారో తేదీ ఆరో నెల రెండు వేల ఇరవై ఐదు సోమవారం. ఈ తిరుపతి టమాటా మార్కెట్ ధరలకు వచ్చేసరికి సన్నము, నాజూకు, మీడియం జ్యూస్ కాయలు, పొడికాయలు, త్రీ డేడ్ కాయలు పదహైదు కేజీల బాక్స్, ముప్పై కేజీల బాక్స్ వచ్చేసి వంద రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే టాప్ రేట్ నిలిచింది friends. Second quality top and top rate వచ్చేసి నూట యాభై రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే టాప్ రేట్ నిలిచింది. First and first quality top and top rate వచ్చేసి రెండు వందల యాభై రూపాయలు, మూడు మూడు యాభై, నాలుగు వందలు అయితే టాప్ రేట్ నిలిచింది ఫ్రెండ్స్. ఈరోజు తిరుపతి టమాటా market top and top rate నాలుగు వందలు అయితే టాప్ రేట్ నిలిచింది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ తిరుపతి మార్కెట్ టమాటా ధరలు.